గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి Chalasani Srinivas గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
సార్, నిన్న వచ్చిన రెండు నేషనల్ మీడియా సర్వేల్లో టీడీపీకి అధికంగా గెలిచే అవకాశం ఉంది. 120 నుంచి 130 స్థానాలు టీడీపీ కూటమికి, వైసీపీ స్వల్పంగా ఓడిపోద్ది అంటే అసలు మినిమం డిపాజిట్ సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు అన్నట్టుగా రెండు సర్వేలు ఉంది సార్. ఈ సర్వేలు మనం ఎలా చూసుకోవచ్చు?
ఎక్కడొచ్చిందండి ఇది? అంటే మామూలుగా పార్లమెంట్ సీట్లో వచ్చినట్టుంది, అసెంబ్లీ కూడా వచ్చిందా?
రెండు వచ్చింది సార్.
చూడలేదు. రెండు సర్వేలు, ఒక సర్వేలో 20 సీట్లు ఇవ్వటం జరిగింది, ఒక సర్వేలో 18 సీట్లు ఇవ్వటం జరిగింది.
పార్లమెంట్లో ఒక సర్వేలో 18 సీట్లు అని చెప్పారు, ఒక దాంట్లో 20 అని చెప్పారు. రెండు సర్వేలు వచ్చినాయి.
అవును,
అసెంబ్లీ వరకు అయితే 120 నుంచి 130 వరకు సిఎన్ఎన్ సర్వే అని చెప్పారు. ఇంకో సర్వేలో 130 వరకు వచ్చే అవకాశం ఉందని చెప్పారు.
మేబీ నేను పార్లమెంట్ సీట్లో చూశాను. ఇక్కడ మనం దాంట్లోనే గత 6 నెలల సంవత్సరం నుంచి చెప్తున్నాను నేను. ఎలా ఉంది పరిస్థితి అనేది ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా ఉంది. కానీ గత 2-3 నెలల నుంచి 120 స్థానాలు, 115, 120 స్థానాలు ఎబో రావచ్చు అని చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ కొంచెం పెరుగుతూ వస్తుంది. I don't know the reasons behind that. People, the psephologist has to evaluate in depth. అందువలన 105 స్థానాలు రావచ్చు అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే అపార్ట్ ఫ్రమ్ సెఫాలజిస్ట్ రిపోర్ట్స్, ఇప్పుడు వాళ్ళు కూడా స్థానికులకి చేయించుకుంది, వాళ్ళ శాంపుల్ సైజ్ ఎంత అనేది. అపార్ట్ ఫ్రమ్ that నాకు మన సొంత మనుషులు అనేక ప్రాంతాలు ఉన్నారు వాళ్ళది. మూడోది వివిధ రకాల అక్కడ ఉన్న గ్రూప్స్ సమాచారం అన్నీ మన పరిగణలో తీసుకుంటే 105 స్థానాలు తక్కువ కాకుండా వచ్చే అవకాశం ఉందని నా అభిప్రాయం.
సార్, మీ సర్వేకి వాళ్ళ సర్వేకి డిఫరెన్స్ ఏంటి సార్ అసలు?
వాళ్ళు శాంపుల్ సైజ్ తెలీదు. ఇప్పుడు నాతో నేను మాట్లాడిన సెఫాలజిస్టులకు శాంపుల్ సైజు కానీ, వాళ్ళు సెఫాలజిస్ట్తో ఎలాంటి కండిషన్స్ పెట్టి సర్వే చేస్తున్నారు అనేది కొంత అవగాహన ఉంటుంది నాకు. అలాగే ఒక సర్వే కూడా తీసుకోను. మూర్తి గారు ఉన్నారు, లేకపోతే మిగతా మిత్రులు ఉన్నారు, ఫ్యాషన్ అనేక మంది ఉన్నారు. అందరి అభిప్రాయాలు స్వీకరిస్తాను. ఇన్డెప్త్ అంటే ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఇన్డెప్త్ వెళ్ళాల్సినది అవసరం లేదండి. వాళ్ళకు ఎవరి గురించి చేసి పెడతారు, అవుట్లైన్స్ తీసుకోండి. కొన్నిసార్లు మాత్రం ఇన్డెప్త్ తీసుకుంటాం. తర్వాత దాదాపు 200 ప్రాంతాల్లో ఉన్న మిత్రులు కానీ, ప్రొఫెసర్స్, స్టూడెంట్స్, యూనివర్సిటీ స్టూడెంట్స్, వీళ్ళు బాగా అంటే వీళ్ళని కొంత మిగతా వాళ్ళు హైర్ చేసుకుంటారు కొంతమందిని. అందువలన వాళ్ళ దగ్గర నుంచి గ్రౌండ్ రియాలిటీ సమాచారం, నేను కూడా రాష్ట్రం అంతా దాదాపు సంవత్సరం లక్ష లక్షన్నర కిలోమీటర్లు తిరుగుతూ ఉంటాను. అపార్ట్ ఫ్రమ్ that ఇతర సోర్సెస్ ఉన్నాయి మీకు అందరూ. వీళ్ళన్నింటిని పరిగణలో తీసుకుని నా అభిప్రాయం చెప్తాను. ఇంతకుముందు 141 స్థానాల పైన వైకాపా నెగ్గుతుందని చెప్పి నేను టీవీలో కూడా చెప్పిన తర్వాత, యూట్యూబ్ ఛానల్స్లో చెప్పిన తర్వాత తెలిసి ఏం జరిగిందో. అలాగే శ్రీ గవర్నర్ శ్రీ జగడపాటి రాజగోపాల్ గారిని ఒక ఆయన ఉండేవారు, ఆంధ్ర ఆక్టోపస్ పాల్. ఆయన మొన్న నమ్మొద్దు ఆ రెండు సర్వేలు అని చెప్పి స్పష్టంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ చంద్రబాబు నాయుడు కదని పందాలు వేయొద్దా, అసలు నమ్మొద్దు, పందాలు వేయడం తప్పని కూడా చెప్పాను నేను. అందువల్ల నెంబర్ ఆఫ్ రీజన్స్, దురదృష్టవశాత్తు వాళ్ళు దురదృష్టవశాత్తు ఓడిపోయిన నేను చెప్పిన గత 15 సంవత్సరాల నుంచి కరెక్ట్ అవుతూ వస్తుంది. అది నాదేం లేదండి, మిగతా అందరినీ తీసుకుని కూలంకషంగా తీసుకుని చెప్తున్నా కాబట్టి. అందువలన ఉన్నట్టుండి వెళ్ళిపోవటం, ఉన్నట్టుండి సడన్ గ్రాఫ్ అనేది ఒక భయంకరమైన చర్య తప్పితే ధామని పడిపోవటం పెరిగిపోవటం ఉండదండి. కానీ వాడు పీడిఎఫ్ నుంచి 120 స్థానాలు రావాల్సిన తెలుగుదేశం పార్టీ కొంచెం అండ్ కో ఉత్తర భారతీయ జనతా పార్టీతో కలవటం వల్ల 105 స్థానాలకు పరిమితమయ్యే అవకాశం కనపడుతుంది. అదే తెలుగుదేశం జనసేన వామపక్షాలు అయితే 120 120 స్థానాలు పైన వచ్చేది అంచనా. ఇప్పుడు అది 105కి కన్ఫైన్ అయ్యే అవకాశం కనపడుతుందని మా యొక్క అంచనా అండి.
ఓకే. ఇంకోటి సార్, అంటే ఓటింగ్ అనేది అన్నీ ఒకలా ఉండదు. అంటే పెద్దవాళ్ళు అంటే 90s 70s 60s వాళ్ళది సపరేట్ ఓట్ బ్యాంక్ వాళ్ళది, స్టూడెంట్స్ సపరేట్గా ఒక ఓట్ బ్యాంక్, స్టూడెంట్స్ కూడా మీరు క్యాలిక్యులేట్ చేశారు ఇందులో.
సెఫాలజీలో నేను సెఫాలజిస్ట్ని కాదు, I will take inputs. వాళ్ళు ఇచ్చిన ఫైనల్ అవుట్కమ్ నుంచి నేను ఇన్పుట్గా తీసుకుంటాను. సెఫాలజిస్ట్ ఏం చేస్తారంటే, కరెక్ట్ సెఫాలజిస్టు సమాజంలో ఏ వర్గాలు ఎంత ఉన్నాయో, ఒక మైనార్టీస్ ఉన్నారనుకోండి, 100 శాంపుల్స్లో కనీసం ముస్లిం మైనార్టీస్ 7 నుంచి 8 మంది ఉండేట్టు తీసుకుంటారు. ఎస్సీస్ 18% ఉంటారు, 18% ఎగ్జాంపుల్గా 2-3 అన్ని చోట్ల ఉండాలనేది కదా. ఒక comprehensive survey, flash survey, phone survey ఇట్లాంటి గివ్ కరెక్ట్ ఎగ్జాక్ట్ రిజల్ట్స్ అండి. అలాగే మనం వెళ్ళగానే వాళ్ళు చెప్పరండి. ఎక్కువ మంది ఎన్యూమరేటర్స్కి హైలీ పెయిడ్ ఎన్యూమరేటర్స్ స్పెషల్ స్కిల్స్ని కలిగి ఉంటారు. వాళ్ళ అవతల మొదలు నువ్వేం చేస్తున్నావు, మంచినీళ్ళు తాగావా, లేకపోతే టీ తాగావా, ఇంట్లో ఏం చేస్తున్నావు, ఏం చదువుతున్నావు, లేకపోతే ఎలా ఉన్నావు అని అంతా ఓపెన్ అయిన తర్వాత కానీ వాళ్ళు బాగా తెలివి మీరిపోయారు ఓటర్స్ కూడా. ఇప్పుడు ఎవరు పడితే ఇవన్నీ. అందుకని ఎన్యూమరేటర్స్ కొంతమంది 50,000 రూపాయలు కూడా పే చేస్తున్నారు కొంతమంది, హైలీ పే కొంతమంది మిగతా వాళ్ళు అంటలేదు.
నిజమా సార్ ఇది?
ఎస్, హైలీ వాళ్ళకి అంటే ఎన్యూమరేటర్ చీఫ్కి మిగతా వాళ్ళకి 30,000, వాళ్ళందరికీ సంగ్రహించి ఒక ప్రాంతంలో కోఆర్డినేట్ చేసే వ్యక్తికి, జిల్లా వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే. ఈ ఈ ఈ మొత్తాన్ని కూడా వాళ్ళు అండర్లోన్ చేసుకుంటున్నారు మొత్తం.
ఇది ఒక సంస్థ, వేరే సంస్థ కూడా డిపెండ్స్ అపాన్ ఇంకో సంస్థ, వాళ్ళ టెక్నాలజీ వాళ్ళకు ఉంటుంది.
ఓకే ఓకే.
అందువలన వాళ్ళకి 5-6 రకాలైన క్వశ్చన్స్తో పాటు వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేసే అంశాలతో పాటు ప్రయోగించి వాళ్ళు తెచ్చుకోవాల్సింది. చాలా కష్టమైపోయింది. తెలంగాణలో సర్వే చేయడం కొంత ఈజీ అవుతుంది, ఏపీలో సర్వే చేయడానికి చాలా తెలుగు వాళ్ళు కావాల్సిన అవసరం ఉంది.
రోజు రోజుకి మారిపోతుంది సార్ సర్వే రిపోర్ట్ కూడా.
వెంటనే మారదండి, కొంత షాక్. నేను మారినని మీరు దీంట్లో వేయొచ్చు, యూట్యూబ్లో వేయొచ్చు. కానీ
మీరే అన్నారు ఒకసారి 120 సీట్ల వరకు వచ్చే అవకాశం ఉంది టీడీపీకి జనసేన.
120 సీట్లు వచ్చే అవకాశం ఉంది 5 నెలల క్రితం. గత 2-3 నెలల నుంచి కొంత మారి వాళ్ళు 105 స్థానాలకు వచ్చింది, ఒక 20 స్థానాలు తగ్గింది. దానికి మేజర్ కారణం ఉత్తర భారతీయ జనతా పార్టీ రావడం.
ఓకే,
అది అప్పుడు లేదు కదండి, వామపక్షాలు వాళ్ళు జనసేన అనుకున్నారు. ఇప్పుడు ఉత్తర భారతీయ జనతా పార్టీ వచ్చినప్పుడు మేజర్ ఇన్సిడెంట్ కదా అది. ఒక కొత్త పక్షం అది ఆంధ్రప్రదేశ్కి నమ్మక ద్రోహం నయమించిన దుర్మార్గం చేసిన పార్టీ, ప్రత్యేక హోదా విభజన హామీ లేకుండా ఉన్న పార్టీ, పైగా వీళ్ళు తిట్టిన పార్టీ. గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏం తిట్టారు? మోడీ ఒక ఉగ్రవాది అన్నారు, తీవ్రవాది కూడా కాదు, ఉగ్రవాది, టెర్రరిస్ట్, చాలా స్పష్టంగా చెప్పారు. వాళ్ళ భార్య గారి గురించి కూడా మాట్లాడారు. అసలు ఇలాంటి పార్టీలో జాయిన్ ఇంక నేను చెప్పాలంటే 190 ఉన్నాయి. శాసనసభలో తీర్మానం కూడా చేశారు, వాళ్ళు చేసింది కరెక్ట్ కాదని అన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏమొచ్చినాయి అని వెనక్కి వచ్చారో తెలియదు. అందువలన నెంబర్ ఇవన్నీ పరిగణలో మనం తీసుకోవాల్సి ఉంది. 1 + 1 కెనాట్ బి 2 అని ఆల్వేస్ అండి. అది ఒకసారి 1 అవుతుంది, ఒకసారి 3 అవుతుంది.
మోడీ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి మళ్ళీ ఒకసారి అడుగుతున్న వేరే క్వశ్చన్ అది. ఇదేంటంటే చిలకలూరుపేటలో ఈ మంత్ 27న బహిరంగ సభ పెట్టారు బీజేపీ కూటమి మొత్తం, టీడీపీ జనసేన బీజేపీ కూటమి. అంటే ఇంకా ఈ కూటమి వల్ల ఇంకా ఓట్ బ్యాంక్ పెరిగే అవకాశం ఉంది కదా, ఓటింగ్ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది కదా సార్, మీరు తగ్గిపోద్ది అంటున్నారు.
నేను డెఫినెట్గా మోడీ గారు వచ్చిన తర్వాత ఈ పార్టీలకు నష్టం 0.84 ఉంది. తర్వాత సర్వే చేస్తే ఆత్మసాక్షి 0.5 వచ్చింది. 0.5 ఉన్న వాళ్ళతో 46% వచ్చిన వాళ్ళు వెనకమాల పెట్టి కాళ్ళు పట్టుకుని 10 నిమిషాలు 20 నిమిషాలు మోకరిల్లి కాళ్ళు పట్టుకుని వద్దయా వదలకుండా చీవాట్లు తిని క్షమాపణలు చెప్పి బతిమాలి పొత్తు పెట్టించారంటే
ఎవరు సార్ అది?
ఎవరు చేశారు? వీడియో వేయండి. ఈ రెండు రాష్ట్రాల్లో దమ్మున్న వ్యక్తిగా పేరుగాంచిన వ్యక్తి ఇవాళ నిజంగా కనుక పాచిపోయిన లడ్డు లడెంగే లడెంగే సబ్ లడెంగే అనాలి. ఉత్తర భారతీయ జనతా పార్టీ చేసే వాళ్ళు చేసే అహంకారం నిలదీద్దాం, ప్రత్యేక హోదా రావాలి, విభజన హామీలు రాకపోతే నష్టమైపోతే రాష్ట్రం అంతా అనేక అని మాట్లాడిన కళ్యాణ్ బాబు గారు వెళ్ళి మాట, నేను వాళ్ళ కాళ్ళు పట్టుకున్న 10 నిమిషాలు క్షమాపణలు చెప్పాను, వదలలేదు, 10 నిమిషాలు పట్టుకుని చేతులు పట్టుకున్నాను, ఇలా పట్టుకుని ఇలా ఉండిపోయాను అని చెప్పి మాట్లాడిన మాట ఆయన చింతనంగా కాదు, తెలుగు బిడ్డలకు మా అందరికీ చింతనం. అవసరమే ఉందండి అసలు. ఆయన దమ్ముండి తొడగొట్టి నిలబెడితే ఆయన వెనకమాల మిగతా పార్టీలు వస్తాయి. తెలుగు జాతి 13.5 కోట్ల మంది నిలబడుతుంది. కేంద్రం చేసే దుర్మార్గాలు 9 సంవత్సరాల నుంచి బడ్జెట్లో కూడా మోసం చేసిన పార్టీని ఆయన కాళ్ళు పట్టుకుంటాం ఏంటండి? ఎవరు కూడా ఇంతకుముందు చెప్పలేదు. బండి సంజయ్ గారు చెప్పులు పట్టుకున్నారంటే ఎవరిని ఇచ్చారు? ఆ తండ్రి అంటాడు ఏదో పొరపాటు ఏదో అని ఆయన ఎవరు కూడా కాళ్ళు పట్టుకుని నేను వదలలేదు ఆ గుజరాతీ పాలకులు అని చెప్పి ఎవరు అనలేదండి. చాలా బాధగా ఉంది. I'm having lot of respect towards him.
ఆయన ఒక ప్రజలకు మంచి చేయాలని తపనున్న వ్యక్తి. ఎవరు దిక్కుమాలిన సలహాలు ఇస్తున్నారు ఇలా జరుగుతుంది కానీ ఇలా జరిగింది సరే, అది ఆల్రెడీ జరిగింది. నా ఉద్దేశం ప్రకారం మాత్రం ఆంధ్రప్రదేశ్కి మోసం చేసిన ఉత్తర భారతీయ జనతా పార్టీతో ఏ పార్టీ ఉన్నా ఇంతకుముందు స్పష్టంగా చెప్పాం, వాళ్ళు ఓడిపోవాలనుకున్నాం. కానీ వాళ్ళ ఒకటి ఏదైతే ప్రణాళిక ఉందో ప్రకటించబోతున్నాం తొందరలో. ప్రజలు ఎవరికి ఓటేయాలో అది మేము 3% ప్రభావం చూపిస్తామా, 5% ప్రభావం చూపిస్తామా? ఆత్మగౌరవం అన్న తెలుగువాడు ఆంధ్రుడి యొక్క గుండె ఆ కలిగిన బాధని ఎలా తీర్చడానికి ఈ కుల గిజ్జి, మత పిచ్చి, సైకోఫాన్సీ పిచ్చి దేశవ్యాప్తంగా వాళ్ళు ప్రచారం చేసుకుంటా ఉన్నారు ఉత్తర భారతీయ జనతా పార్టీ. అది ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేయగలిగి భావితరాల భవిష్యత్తు ముఖ్యం అనుకుంటే ఆ రోజు మేము భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం.
అంటే సార్ మీరు ప్రత్యేక హోదా కోసం బాగా పోరాడుతున్నారు. రేపు జరిగే మీటింగ్లో ఈ కూటమి వచ్చిన వెంటనే ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇస్తే మీరు సపోర్ట్ చేస్తారు సార్? అంటే మీరు ఉత్తర జనతా పార్టీ.
ఉత్తర భారతీయ జనతా పార్టీ కనుక ఇప్పుడే చర్య తీసుకోవచ్చు, రేపు దాకా ఎందుకు నోటిఫికేషన్ అవ్వలేదు. ఖచ్చితంగా వాళ్ళ విధానం సవరించుకుంటాం ఒకటి, తర్వాత ప్రత్యేక హోదా విభజన హామీలన్నీ అమలు చేస్తున్నామని చెప్పి నిర్ణయం ఇప్పుడు తీసుకుని ప్రకటించేస్తే సరే, బడ్జెట్లో వచ్చేయన్నీ నష్టాలు మాకు 9 ఏళ్ల పాటు చేసిన నమ్మకద్రోహాన్ని మేము సరిచేస్తామని ఒక వివరణ ఇచ్చిన తర్వాత చేస్తే 1000 అన్ని విభజన హామీలు అమలు చేస్తే, నేను చెప్పిన మొదట 1000 కొబ్బరికాయలు కొడతానని రాజ్నాథ్ సింగ్ గారికి చెప్పాను, అమిత్ షా గారి ఇంటి ముందు కూడా చెప్పాను. ఇవాళ మళ్ళీ చెప్తాం, 1000 కొబ్బరికాయలు కొడతాం. వాళ్ళ పార్టీ కాలం ఉంది. ఎలాంటి నమ్మకాలు తెప్పంది. ఆంధ్రప్రదేశ్ నమ్మకద్రోహం చేశారు, నయవంచన చేశారు, బడ్జెట్లో చేస్తున్నారు, ప్రతి దాంట్లో చేస్తున్నారని కదా బాధ. అయినా సరే వాళ్ళు కాళ్ళు పట్టుకుందాం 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 ఎందుకు పోతున్నారని ఒక తెలుగుదేశం జనసేన కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? దొడ్డిదారిని పట్టుకోవట్లేదా?
అవును.
వీళ్ళు మెయిన్ దారిలో వెళ్ళి కాళ్ళు పట్టుకుని వచ్చాయని చెప్పుకున్నారు, దొడ్డిదారులు ఆయన పట్టుకున్నారు, చెప్పుకోకపోయినా ఆయన డైరెక్ట్గా పట్టుకున్నాను. పట్టుకున్నాను కళ్ళ ముందే చూసాక పట్టుకోపోయి అంటే పెద్దవాళ్ళని గౌరవించడం తప్పంట్లా నేను పట్టుకున్నాను. తెలుగుదేశం పార్టీలో 95% కేడర్కి మోడీ గారు నమ్మకద్రోహి నయవంచన చేశారని ఉంది, దాదాపుగా 90% మీరు కనుక్కోండి. చంద్రబాబు నాయుడు అరెస్టులో ఖచ్చితమైన హస్తం ఉందనుకుంటున్నారు. అమరావతి నాశనం చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉంది ఆయన అని అనుకుంటున్నారు చాలామంది అనుకుంటున్నారు. ఆ పార్టీకి వాళ్ళ కడుపులో కత్తులు వేసుకుని బీజేపీ వాళ్ళు కూడా చాలామంది వీళ్ళు చంబా అని చాలా భయంకరంగా సోషల్ మీడియా ఫుట్బాల్ ఆడుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కూడా అసహించుకుంటున్నారు. వీళ్ళిద్దరే కలయకంటే కడుపులో కత్తులు వేసుకుని కడించుకున్నారు ఒకరొకరు పొడుచుకున్నట్టు. అది లాంగ్ స్టాండింగ్ ఉండదండి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కనుక డెఫినెట్గా వస్తే ఆయన చూసుకుంటారు, మామూలు ఆయన కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దురదృష్టవశాత్తు తెలుగుదేశంలో వీళ్ళు ఒక తోలుబొమ్మలాట ఆడిస్తున్నారు. మోడీ గారు తోలుబొమ్మలాట ఆడిస్తున్నారు అనుకున్నారు. పనికి మాల వీళ్ళు మా గుజ్జుగా గాళ్ళు అంటే ఏంటో చూపిస్తున్నాను, మా కాళ్ళ దగ్గర రప్పించుకున్న ఒక్కొక్కనే అని గౌరవ ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు అనుకో ఉండవచ్చు. లేదా అవతల మీద కక్షాన్ని తీసుకుంటామని విధానం సరికాదండి. ప్రజాస్వామ్యం బతకాలండి, ప్రజాస్వామ్యం బతకాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కులు ఆత్మగౌరవం నిలబడాలి. ఆ విధంగా మన కార్యాచరణ తిట్టుకున్న వాళ్ళు తిట్టుకుంటారు నన్ను, కానీ వీడియో తర్వాత 2 ఏళ్ళ తర్వాత వేసుకుని చూడమని నేను చెప్పిన అక్షర సత్యం.
ప్రతి మాట చంద్రబాబు నాయుడు గారు తక్కువ వ్యక్తి కాదు, దక్షిణాది ఉన్న స్టాల్ what political leader is తక్కువ మనిషి కాదు. ఆయన చక్రం తిప్పినాడు ఒకప్పుడు ప్రధానమంత్రుల విషయంలో, ఎంపిక విషయంలో, రాష్ట్రపతి ఎంపిక విషయంలో డెఫినెట్గా ఆయన హస్తం కూడా ఉంది, ఇది సత్యం. అలాంటి మనిషిని వాళ్ళ తోలు బొమ్మలాగా ఆడిస్తారా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ, ఆయన ఇచ్చే కేంద్ర మంత్రి పదవి, వచ్చే రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి వాళ్ళ హామీ ఇచ్చిన పక్కన పెట్టుకుని సోనియా గాంధీ లాంటి ఈ దేశంలో ఢిల్లీ పాదుషాలు మహారాణి సాహిబాలను ఎదిరించిన వ్యక్తి ఆయన. వీళ్ళ ముగ్గురిని కళ్యాణ్ బాబు గారు కావాలంటే మంచి స్ఫూర్తి ఉన్న వ్యక్తి. వీళ్ళ ముగ్గురిని తోలు బొమ్మలుగా చేసి ఆడిస్తున్నారు చూసారా? ఇది ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి ప్రజలకు అవమానంగా భావిస్తారు. Let us wait and see. నేను చెప్పింది డెఫినెట్గా చరిత్రలో నేను అడిగిన మాటలు నిలబడి ఉంటాయి. ఇవాళ కాకపోయినా రేపైనా నా తెలుగు జాతి బిడ్డలందరూ తప్పు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. మన ఆంధ్రప్రదేశ్ హక్కులు ఆత్మగౌరవం కోసం నిజాయితీగా పోరాడాలని కోరుకున్నాం. 2019 తర్వాత తీవ్రమైన ఉద్యమం చేశాం మేము. మేజర్ మీడియాలు చూపించలేదు, నేను బాధ్యుని కాదు దాంట్లో. ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఉద్యమం చేశాం, చాలా గట్టిగా ఉద్యమం, పూర్వం కంటే ఎక్కువ ఉద్యమం చేశాం. I'm leaving to the discussion of the people.
Thank you sir, thank you so much.
ధన్యవాదాలు.